ఆదిత్య బాబు, ఇది పంచదార ఉప్పు కొంచెం టేస్ట్ చేసి చెప్పండి.
డిటర్జెంట్ అనేది.
డిటర్జెంటా? పంచదార అనుకుని పాలలో కలుపుకుని తాగేసా.
ఏ ఏడికేడి
లండన్ లో లండన్కి వెళ్తున్నా.
ఇక ట్యాప్లలో నీళ్ళు వస్తలేవు, పేపర్ వాడేసాయి, పరకు వాడాలే. హే, లుకింగ్ బ్యూటిఫుల్. ఏంది?
సున్నుండలు ఇండియా నుంచి వచ్చాయి.
మొత్తం నాకేనా?
వాళ్ళకు ఒక్కొక్కటి పెట్టి మిగతావన్నీ నువ్వు తిను.
మనిద్దరం రాత్రి తిందాం.
అమ్మ చూస్తుందిరా.
ఏ ఎందుకు చెప్పావురా? కాసేపు ఆగొచ్చుగా, ఫ్రీ ఎంటర్టైన్మెంట్ నాకు.
బాగున్నారా?
హాయ్.
క్యాజువల్ గానే మాట్లాడుతున్నాం.
అంత క్యాజువల్ గా అనిపించడం లేదే. త్వరగా పెళ్లి చేసుకోండి.
అదంతా ఆది చేతులు ఉన్నదా ఆంటీ?
ఏ ఆది, నువ్వు మాత్రం వీడికి హెల్ప్ చేయడం నాకు ఇష్టం లేదు.
అరే ఆంటీ,
లేకపోతే నీ పెళ్లికి నీ ఫ్రెండ్ హెల్ప్ చేయాలి, కానీ నీ ఫ్రెండ్ ఎప్పుడు సింగిల్ గానే ఉండాలా? అదేంటి?
అయ్యా ఆంటీ, మీకు తెలియదేమో, ఆరేండ్ల సంధి వీనికి ఎంత మంది అమ్మాయిలు చూపించినా నాకే తెలుసు. ఎవరినన్నా చూపిస్తే చాలు, పొడుగుంది, పొట్టిగుంది, దొబ్బగుంది, బక్కగుంది, ఇట్లా వంకల మీద వంకలు పెడితేనే ఉంటాడు ఆంటీ. అసలు అది విడిచిపెట్టా ఆంటీ. నిన్న రాత్రి కత్తి లాంటి అమ్మాయిని చూపిస్తే మూతిలో మూతి పెట్టి I'm not interested అన్నాడు. ఇంకా ఇంతకంటే ఏం చేస్తామా ఆంటీ చెప్పు.
అమ్మా, నాకు అమ్మాయి టచ్ అవ్వలేదమ్మా.
ఏంటి?
చాలే ఊరుకోండి బాబు, ఆ మాత్రం టచింగ్ మా ఊర్లో జరుగుంటే పంచాయతీ పెట్టి పెళ్లి చేసేవాళ్ళు. అమ్మగారు నమస్కారం.
ఏ అది అది
మా అమ్మతో కొంచెం నేను పర్సనల్గా మాట్లాడాలి. మీ అందరు ఇక్కడ దుప్పించుకోండి.
ఏమైంది బా?
Where is Aditya? Have you considered my offer?
I'll take up the offer only if my friends are on my team.
Hey, India win అయితే యాభై పౌండ్లు పెట్టుకోండి.
Fine. I'll meet you in the office tomorrow.
Aditya, this is Krishna.
Hi.
Mike's assistant. Boss is waiting.
Cool.
New Hampton లో Morgan and Trent Constructions thousand acres లో ఒక టౌన్షిప్ కట్టబోతున్నారు. అక్కడ రో హౌస్ కాంట్రాక్ట్ మన కంపెనీకే వచ్చింది.
And we want you to design the best row house model.
Don't worry, Mike. I got it.
Work విషయంలో నాకేం టెన్షన్ లేదు అది. I know you'll take care of it. But మన జాబ్ సెక్యూర్డ్ గా ఉండాలంటే we'll have to be a little smart.
అంటే
గీ ముచ్చటంతా కాదు బై, మన దగ్గరకు వచ్చే సైట్ మేనేజర్ గాని సంకల పెట్టుకోవాలి, అయిపోద్ది అంతే.
సర్లే, ఏదో చావండి.
హలో
రే రవి, మీరు రావడం ఇంకా ఎంతసేపు పడుతుంది?
ఏహే, మాతో కావురా గీ అన్ని.
ఏ ఏమైంది?
అరే నేను కవిత పిఆర్ పనిలో బిజీగా ఉన్నాం రా.
పెట్టే.
ఏం బా రాజుగారు, ఏం కథ?
ఇండియా వర్సెస్ శ్రీలంక మ్యాచ్ అండి. కోహ్లీ సిక్స్ కొట్టి అనుష్క శర్మను చూస్తాడని వంద పౌండ్లు పెట్టి కాసా.
రీప్లే కూడా బెట్టింగ్లు కడుతున్నారా అయ్యారు రేపు?
రీప్లే మ్యాచ్?
నీలాంటి అవలగాళ్ళు ఉండబట్టే ఈ తెల్ల నా కొడుకులు మనల్ని టూ హండ్రెడ్ ఇయర్స్.
Hey
Hey Aditya, I'm glad you're here.
లండన్లో బెస్ట్ ఆర్కిటెక్చర్ ఆఫీస్, వెంటబడి ఉద్యోగం ఇచ్చిన బాస్, నా కోసం వెయిట్ చేస్తున్న ఒక challenging project. Just what I want. Life is perfect. ఇంకా వెనక్కి తిరిగి చూసుకోనక్కర్లేదు.
Hey Aditya, come over here. I would like to introduce you to the site manager.
వచ్చిన ఆవరా గా సైట్ మేనేజర్ మస్తున్నది కదా.
నీకు ముందే తెలుసా?
తెలుసా? నేనే కదరా నీకు సెట్ చేసింది. నీకు చెప్తే నువ్వు పోవా, నీకు చెప్పలేరా? మ్యాటర్ ఏంటంటే నువ్వు సింగిల్ ఉన్నావు, ఆ పిల్ల కూడా సింగిల్ ఉంది. మీరిద్దరు మింగిల్ అయ్యారనుకో లోక కళ్యాణం అవుతుందని అనుకున్నా. ఏమంటావు? అరే సపోర్ట్ చేయబోయ్ ఏమన్నా మెంటల్ గా నువ్వు అంతా బాగాలేదు.
ఏంటి బాబు బ్యాట్ తీశారు, క్రికెట్ గాని ప్లాన్ చేశారా?
నువ్వున్నావుగా.
పాడన్ మీ. అరే అరే ఏమైందిరా?
బాబు బాబు ఏమైంది బాబు?
అరే అది అరే ఎందుకు కొడుతున్నావురా?
ఎందుకు అలా కొడుతున్నా బాబు? బాబు చెప్పేది బాబు.
అరే చెప్పుకుంటున్నా ఆయన అట్లా కొడుతున్నావురా?
బాబు ఆదిత్య బాబు ఏంటిది? బ్యాట్ కింద పెట్టండి, నేను చెప్తున్నాను కింద పెట్టండి.
పెట్రా
కింద పెట్టమంటే కింద కొట్టాడేంటి?
ఆదిత్య చంపేనా నాడిని? ఏదైనా వస్తే నేను చూసుకుంటాను, వదలొద్దాన్ని.
బాబు బాబు Babu Babu
Adi, stop! Adi, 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 stop, stop, please.
Kavitha తప్పుకో.
Babu Babu
please నా మాట విను.
Adi, wait. Adi,
Kavitha move.
ఆపరా బాబు.
Adi, Adi, wait.
కవిత, నా రూమ్ ఎక్కడ?
వర్ష,
రవి అన్న, నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా?
అరే వర్షారా?
నాటకాలు ఆడుతున్నావా? తనే రమ్మని సైట్ మేనేజర్.
అరే అమ్మా తోడురా, నిజం చెప్తున్నా నేను. ఆ సైట్ మేనేజర్ అంటే ఎవరో అమ్మాయి అనుకున్నా కానీ వర్ష అనుకోలేదురా. కసంసే చెప్తున్నారా, మజాకులు ఆడతలేను.
వెయిట్, మీ అందరికీ ఒకరికొకరు ముందే తెలుసా?
ఎహే ఆగు నువ్వు ఒకదాని, హైదరాబాద్ వర్ష గీమెనే.
వాట్?
తను ఇక్కడికి ఎందుకు వచ్చింది?
అంటే సైట్ మేనేజర్ మన ఇంట్లో పేయింగ్ గెస్ట్ గా ఉంటే మన జాబ్స్ సెక్యూర్డ్ గా ఉంటాయని రవి చెప్పాడు.
ఉంటే ఉంటాయని రే
అరే అరే ప్లీజ్ రా, ఓపిక లేదురా, ఇంకోలేరా.
తను ఇక్కడ ఉండటానికి వీల్లేదు.
అది
What is this Kavitha? నా పాటికి నేను హోటల్లో దిగితే బలవంతంగా రూమ్ వెకేట్ చేయించి ఇక్కడికి తీసుకొచ్చాం. ఇప్పుడేంటి న్యూసెన్స్?
కవిత,
వర్ష
మర్యాదగా చెప్తున్నాను, తను ఇక్కడి నుంచి పంపకపోతే
పంపకపోతే
మీ బాబు దగ్గరికి నిన్ను పెళ్లి చేసుకుంటాను చెప్తా, నీ తిక్క కుదురుతుంది.
అది
బాగా బావా గదేంద్ర పెళ్లి చేస్తా అన్నావు కదరా, మళ్ళేంద్ర ఇట్లా ప్లేట్ ఫిరాయించడం?
అది ప్లీజ్ అది
దాన్ని నీకు చెల్లించేద్దాం అనుకుంటా, నువ్వు నాకు చేస్తావరా?
ఆహా, ఇన్నాళ్ళకి కరెక్ట్ పొజిషన్ లో కూర్చున్నావురా.
అన్యాయం రా ప్లీజ్.
ఈ అమ్మాయి ఎవరమ్మా?
వర్ష అని చెప్పాను కదా నాన్న.
ఆ నమస్తే.
నమస్తే అంకల్.
ఎవరమ్మా?
హైదరాబాద్,
ఆ, మీ నాన్నగారు ఊరు?
మువ్వలపాలెం.
మువ్వలపాలెం. అక్కడంతా మనోళ్లే. మీ ఇంటి పేరు?
చచ్చాంపు పులిహోర కలిపేస్తాడుగా.
పక్కిళ్ళు ఎవరితో అనుకుంటున్నావు?
ఎవరిది అంకుల్?
మందే.
ఓ మీదేనా?
ఆ నాన్న మనోళ్లే.
ఓకే.
మీ ఇంట్లోనట బాబు.
ఓ రకంగా మనకు చుట్టాలు అవుతారు. రమ్మా, అలసిపోయినట్టున్నావు, లోపల రా. ఏనాన్నా ముక్కలు బాగా ఎగాయా? ఫ్రెష్ మటను బాగుంటుంది. రే రాజు, ముక్కేరా. ఎరా బలిసిందా? పచ్చి ముక్కేశావు.
మరి ఏ మొక్క కావాలో చెప్పాలి కదండి.
రే నేను చూస్తున్నాను, నీకు రోజు రోజుకి ఎక్కువైపోతుంది.
ఆ.
నాన్న వర్ష.
ఏమా నా కోసం ఏదో వండి తెచ్చినట్టున్నావు.
మీ అందరి కోసం చాక్లెట్ కేక్ ప్రిపేర్ చేశాను.
Wow, looks delicious. బాబా బాబా బాబా, మన వాళ్ళ పద్ధతులు వంటలు మన వాళ్ళకే చేతవు. నాన్న కేకు మన వాళ్ళు చేసింది సూపర్, నువ్వు ఖచ్చితంగా తినాల్సిందే.
అంకుల్ అంకుల్ అంకుల్, నాకు చాక్లెట్ అంటే ఇష్టం ఉండదు.
బాబు
అరే అది
బాబు ఆగు.
Aadi, Aadi, Aadi wait, Aadi one sec మాట్లాడాలి ప్లీజ్. ఆది వెయిట్.
Sorry mate.
అది ప్లీజ్, అప్పుడెప్పుడో గొడవ పడ్డాం, విడిపోయావు, it's over. నాకు ఇబ్బందిగానే ఉంది, but in the best interest of both అన్ని మర్చిపోయి ఇద్దరం ఫ్రెండ్స్ గా ఉండలేమా? అంటే ఎంతో మంది బ్రేకప్ తర్వాత కూడా ఫ్రెండ్స్ గా ఉంటున్నారు in the same way.
నాకు లైఫ్లో నచ్చినవి రెండే రెండు, ఒకటి చాక్లెట్స్, రెండు నువ్వు. ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్. పోయి పని చూసుకో.
You have no option ఆది. ఇంట్లో లేదా నీ ఫ్రెండ్స్ దగ్గర నీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేయి, కానీ రేపటి నుంచి ఒకే office. And remember, I am your superior. You have to report to me. అప్పుడేం చేస్తావు? ఏంటిది?
నా resignation letter.
What? Why?
నీ కింద పనిచేయడం నాకు ఇష్టం లేదు.
You still haven't changed bit Aditya. ఇప్పటికీ ఆలోచించకుండా ఆవేశంలో డెసిషన్స్ తీసుకుంటున్నావు.
సిచ్యువేషన్ తగ్గట్టు క్యాలిక్యులేటెడ్గా డెసిషన్ తీసుకున్నా ఇంకా చేతకాలే. What to do?
Fine, I'll accept resignation letter. మీ ఫ్రెండ్స్కి చెప్పావా?
వాళ్ళకి నేను ఎంత చెప్తే అంత.
ఆ?